హైదరాబాద్లో ఘోర రోడ్డు ప్రమాదం ప్రమాదంలో యువ ఎమ్మెల్యే మృతి. ఇవాళ తెల్లవారుజామున హైదరాబాద్ శివారు పటాన్చెరు సమీపంలోని ఔటర్ రింగ్ రోడ్డుపై జరిగిన రోడ్డు ప్రమాదంలో తెలంగాణ యువ MLA లాస్య నందిత మరణించారు. ఆమె ప్రయాణిస్తున్న కారు ప్రమాదవశాత్తు అదుపు తప్పి రైలింగ్ను ఢీకొట్టడంతో ప్రమాదం గురై ఈ ప్రమాదంలో లాస్య నందిత తలకు బలమైన గాయం కావడంతో ఎమ్మెల్యే అక్కడక్కడే మృతి చెందారు. ఆమె డ్రైవర్కు తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకొని లాస్య మృతదేహాన్ని పటాన్చెరు అమేధ ఆసుపత్రికి తరలించారు. పోస్ట్ మార్టం నిమిత్తం అక్కడ నుండి గాంధీ ఆసుపత్రికి తరలించారు. గాంధీలో లాస్య డెడ్ బాడీకి పోస్ట్ మార్టం పూర్తి చేసి భౌతిక కాయాన్ని సందర్శనార్థం అశోక్ నగర్ తరలించారు. అశోక్ నగర్ దోమలగూడలోని ఆమె నివాసానికి తరలించారు. అనంతరం మారేడుపల్లిలోని తండ్రి సాయన్న సమాధి ప్రక్కనే లాస్య అంత్యక్రియలు జరగనున్నట్లుగా సమాచారం. లాస్య నందిత పంతొమ్మిది వందల ఎనభై ఏడు సెప్టెంబర్ ఏడవ తారీఖున జన్మించారు. ఆమె రెండు వేల పదహారులో రాజకీయ అరంగేట్రం చేశారు. రెండు వేల పదహారులోనే జిహెచ్ఎంసీ కార్పొరేటర్గా ఆమె విజయం సాధించారు. దాని తర్వాత వారి తండ్రి సాయన్న మృతి చెందడంతో రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో లాస్య నందిత కంటోన్మెంట్ అసెంబ్లీ నుండి ఎమ్మెల్యేగా పదిహేడు వేల పైచిలుకు ఓట్లతో గెలుపొందారు. విషయం తెలుసుకున్న రాజకీయ నాయకులు ఆమె కుటుంబాన్ని పరామర్శించారు. సీఎం రేవంత్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్, హరీష్ రావు, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ సభ్యులు, ఇతర పార్టీల ఎమ్మెల్యేలు ఈ సందర్భంగా లాస్య నందితకు నివాళులర్పించారు.
Lasya Nandita Sayanna, having been elected a member of the Legislative Assembly, do swear in the name of God that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, that by I will uphold the sovereignty and integrity of India, and that I will faithfully discharge the duty upon which I am about to enter. I, G. Lasya Nandita Sayanna, member of Telangana Legislative Assembly, do swear in the name of God that I shall abide by and follow the rules, observe the etiquette and respect the conventions of the House.